హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఇక్కడ తోటలోకి అయితే వచ్చాము. సండే కాబట్టి ఎంజాయ్గా ఇలా అయితే వచ్చామండి. ఇక్కడ వంట చేసుకొని
ఉండు, కాలని కొద్దిగా
ఉంటా ఎంజాయ్ చేయడానికి వచ్చాము.
చూడండి చుట్టుపక్కల ప్రదేశం ఎంత బాగుందో, వాతావరణం ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, చాలా బాగుందండి వెదర్ ఇక్కడ. ఇలాగా వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో వంట చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మేము ఈ సండే ఈ విధంగా ఎంజాయ్ చేయడానికైతే వచ్చామండి. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుందండి వీడియో. అలాగే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
పోయినారు కాబట్టి అలా మంచిగానే వస్తాను.
అసలు ఎవరు ఒప్పుకోరు.
నా స్మైల్.
ఏ చూపించిన ఆయిల్ వస్తున్నా అన్నానికి. ఏం వదిన అన్నంలోకి నూనె వేయలేదు, ఇంకో ప్యాకెట్ ఇచ్చింది. అదే చూడు, ఒకవేళ తీయమంటే
టమాటాలు, ఉల్లిగడ్డలు.
చికెన్ అంట పోతే తెచ్చినంత ఉల్లిగడ్డ ఎరుపురానికి కొంచెం తొందరగా అవుతుంది. నీకోసమే.
గొంతు తీసుకోని
ఉండు, అలా మొత్తం
అదే మొత్తం కాదు, అన్నీ చెప్పు.
బే అన్నీ ఇంకా మేము చెప్తాంలే. ఇలాచి పుల్ల
యాలకి అది మొత్తం బిర్యానీ దినుసులల్లా పోయి
ఏం కాదులే, బాగా మండుతుంది, మంట బాగా వస్తుంది. పెట్టు వదిన, నేను వదిన కూర్చోపోగా అన్నం వండేస్తా నేనే.
ఉంటే మళ్ళీ.
రాదు. లైన్ వేయాలి, లైన్ చూయించు.
లే, నీకు అత్త అయింది ఏంది? ఏమన్నా లేవనుకున్నావేమో దాని అత్త లేదనుకుంది.
తిరుమ పోతున్నాడు.
అదే అది అన్నంలో ఉప్పు చూసేసుకుంటా అంటే కదా,
వేస్తామా?
చూసేసుకోము. రెండు పళ్ళ వేలు ఉప్పు వేయి, ఇంకా మూడో పడికి ఉప్పు వేయాలి.
అంతే.
కాప నువ్వు ఒక పలావన్నం వేమే ఆవిడ మీ పిన్ని వాళ్ళు ఇదే చెప్తా. మేము ఉప్పు దండిగా అది నువ్వు అందుకు మూత తీసుకోవాలి కదా.
చాలే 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 ఇంకా.
కొంచెం వేసిన కదా.
ఆహా, లే అయితే మళ్ళీ ఇట్లా వేయం కాకు, ఇట్లా పట్టుకుంటేనే మనం ఇట్లా.
ఏం తెచ్చావా బేబీ?
అమ్మ గాలి వస్తుంది.
ఏం తెచ్చాము? అందాజుగానే వేసుకోవచ్చు.
బేరాలుడు చూపించు నీళ్ళు జాంకులు.
దీంట్లో కడిగి ఇది త్రివాత పెట్టుకుంది మొదలు.
ఇదే మొదలాలి. వాడు వద్దు చిన్న బియ్యం.
అన్నం అయితే చూడదు.
అలా ఒకసారి లేదు కావాలి కింద అగ్గి అంటది. పొగ అనేది రాలేదు పైన. ఏమన్నా గంట పట్టుకొని
ఆహా వద్దులేదు, ఏ గంట వద్దులే.
అడుగున మట్టి ఉంది కదా. మొన్న నువ్వు గంట పెట్టానా?
ఏ దూరం జరగబోరు కరా.
నీళ్ళు అన్నీ వచ్చినావా?
మట్టంగా కొంచెం నీళ్ళు ఏం లేవు.
బిర్యానీ తెచ్చిన. బిర్యానీ.
ఏ మమ్మల్ని చూపించు.
రవ్వ వంట రవ్వ.
ఇంతకాడికి గంటనా?
సరిపోతుందిరా, ఆ సెగకే పీల్చుకుంటుంది అన్నం.
నన్ను తిప్పమంటావా?
స్పాట్ బాగానే ఉంది అయితే ఇది. ఒరే ఎండ వచ్చింది కదరా, బండి పెడుతున్నా.
అయిపోయింది. పులుపు వేస్తే కొద్దిగా బాగుంటుందని.
సరే ఇంత సపోర్ట్ ఎవరు చేసేది? టేస్ట్ కోసం అంటే అది
ఏం టేస్ట్
ఏంటి అయిపోయిందా?
అయిపోయింది. మళ్ళీ
స్టార్టింగ్లో మీ కింద
స్మెల్ అనేవి
వదిన చికెన్ లాగా తీసుకురావనే.
చూడండి.
ఏంది నాగింది అది ఉల్లచ్చగా ఉంది అది.
నా సెలవు తీసుకుంటాం. ఏంది చిన్న ఉండడానికి వచ్చినారు.
మా చిన్నమ్మది వంట చేస్తున్నాడు.
నాకే తింటారు అనిపించింది.
అన్ని అలవాటు అయినా పెళ్ళి నాకు వంట.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు నిమ్మకాయ ఉప్పు వేసి మూడు వేసి కడిగినాం అనుకో స్మెల్ ఉండదు. కొంచెం లైట్ ఉప్పు వేయి.
ఎన్ని నిమ్మకాయలు
వేయి, ఇంకా ఎటా తెచ్చినావు కదా.
అన్నంలోకి ఉంటుంది.
ఫస్ట్ ఒకసారి కడిగి పడేసినాం, మళ్ళీ రెండోసారి. కాయ ఉల్లిగడ్డలు ఉప్పు వేసి కడిగినాం, స్మెల్ ఉండకుండా. ఇలాంటి వేరే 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 అట్ట వేయాలి. పడి ఏం కాలేదు అన్నట్టు పడి.
నన్ను చూపించు ఉప్పు వేసేటప్పుడు
బాగా వస్తుంది.
దగ్గర
మా వదిన
రేపు ఎప్పుడేస్తారు చికెన్ నాకు చెప్పకుండా?
నువ్వు అన్నీ మిస్ అవుతున్నావు నువ్వు ఒకసారి. నాకే
వే
మళ్ళీ
ఈయనే పెడదామా?
శాఖలే మౌలాలి వేడిలేనా ఇదెంతసేపు అవుతుందిలే.
ఏ మేము చూసి చూసి కారా మీరు ఇంకా
టక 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 అని అవుతుంది కదా, మంట మండేది అంతే.
ఎంతలోకి అవుతుంది ఇమ్రాన్? కూర్చోరు, ఒక అర్ధ గంట కూర్చోరు.
మా ఏంలే మీదబ్బా.
అయితే
అదే
ఈ వల్ల
సరే మౌలాలి గంట తీసుకురానా ఈ వల్ల
కలుపుమా, మళ్ళీ నేను పట్టుకుంటా శర్వన్ కావాలి.
జాగ్రత్త జాగ్రత్త అండి.
ఈ వల్ల పట్టుకో, ఆ వల్ల మంట శాఖ అట.
డాన్స్ చేద్దాం రా. అసలు బ్లూటూత్ కూడా పెట్టుకోలేదు, మనం మర్చిపోయినాము. బాబాయ్ నీ దానికి డెక్కు పని చేస్తున్నా.
కారం పొడి అన్నీ కలిసినాయి.
నీళ్ళు నీళ్ళు అంట అవసరం ఎందుకే అలా
అంతేలే ఇంకా మనం ఎంతమంది ఇంకా గోంగూర అంతే దాల్చిందే ఉంది.
చూడదునా? నీళ్ళు చూడు.
చాలే చాలే.
అరే ఇమ్రాన్ గారు బాధ చూడరా, వాడి సినిమా అన్నిసార్లు తీసిన ఒక్కదాని పోయి కెమెరా పట్టుకోలేదట. సందీపు
చూడు, కుత్త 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 ఉడుకుతుంది.
చూడరినా ఎట్లా ఉతుకుతుందో.
కుత్త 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 ఉడుకుతుంది, కడుపులో కూడా పేగులు ఉడుకుతున్నాయి.
ఏమలే పిల్లప్పటి నుంచి మా బంధం ఉంటుంది. ఆరబాకు పిల్లప్పుడు బంధం ఆడిపోతాయి ఇంకా.
కట్టెల మీద కూర.
వాళ్ళ తక్కువ కానీ నా మధ్యలో
హరినగరం కాడ
తినక్కని
ముక్క ఉడికింటారు, అనుమానం ఏం లేదు వదినా.
ఉడికిందలో నాకు ఏరు, నేను నిధి చూచా.
జర
మరి చికెన్ మసాలా చూపించబ్బు, ధనియాల పొడి వేస్తాను, ధనియాల పొడి
కొబ్బరి అది కూడా చూపలా బే. ఇంకా చాలు తినకో, ఇంక ఎక్కువ అయితే బేయాక అస్సలు వేయాక.
చికెన్ మసాలా వేసిన చూపించారు. చికెన్ మసాలా వేసేది
చూపించారు.
ఉండు ఉండు అట్ట కాదురా దండిగా ఉంది.
షార్ట్స్ వీడియో పెట్టాలంటే సెల్ ఉండాలా?
వద్దు వద్దు బాగుండదు మే.
ఏ లేదునే పడుతుంది వెయ్యి.
ఏం నేను కేజీ కూరకే మొత్తం పెడుతుంటే ఈ మూడు కేజీలకు వేయకుండా ఉంది.
మీరా ఏంది మేము తీసుకుంటారా
వేస్తాం వదినా.
అది రెండు కేజీలకు అవుతుంది.
మీరా?
రెండు కేజీలకు అయితే
ఇంకే మూత మూతిన వదినా.
ఇంకా మూత పెట్టి ఇంక అంతే, ఇంక అన్నీ అయిపోయినాయి కదా.
ఎందుకు?
ఏం అన్నీ వేసిన ఉడకని.
ఇంకా అయిపోయాయి, ఇంకా రెండుసేపు కానీ అట కొట్ట కర్రీ.
ఎక్కువ జరపాక మ్యాచ్ సిలబస్ చూసుకుంటుండు.
నేను అదే అన్నీ తెలుసునా, అది ఎందుకంటే మన ఆడవాళ్ళ బాగా
బాబులు ఇట్రా.
చికెన్ ఉడికింది ఫ్రెండ్స్.
చీర చెక్కాలమ్మే నువ్వు ఎప్పటికైనా పని చేసేటప్పుడు బయటను ఏది పోయి.
చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయాయి వంటలైతే. చూడండి, వేడి వేడి బగారా రైస్, అలాగే వేడి వేడి చికెన్ కర్రీ, అలాగే కద్దుకి దాల్చా, అలాగే గోంగూర చట్నీ. ఈ అరిటాకు వేసుకొని భోజనం చేస్తే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కదా. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలాగా బయటికి వెళ్ళి ఎక్కడైనా వండుకొని ఇలాగా మన ఫ్యామిలీతో కలిసి భోంచేస్తుంటే చాలా బాగుంటుంది కదా. మేము కూడా ఈ సండే ఇలాగా గడిపామండి మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరం వచ్చి ఇక్కడ బయటికి ఇలాగా వంట చేసుకొని అందరం హ్యాపీగా భోంచేస్తున్నామండి.
ఏం నొప్పియా?
మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళి ఇలాగా బయట ఎంజాయ్ చేసి రండి. కొంచెం మైండ్కి అయితే రిఫ్రెష్గా ఉంటుంది, రిలాక్స్ కూడా ఉంటుందండి. ఎప్పుడు ఇంట్లో ఉండడం కాదు, ఇలాగా బయటికి వచ్చి ఇలాగా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్ అండి.
హాయ్ ప్రాబ్లం.
మీకు ఈ వీడియో నచ్చితే ఎలా ఉందో నాకు ఒక కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడైతే కాసేపు ఉండి బయలుదేరాలండి ఇంటికి, వర్షం వచ్చేలాగా ఉంది.
ఉండు.
చూడండి, మేము ఇంటికైతే రిటర్న్ అవుతున్నామండి. అన్నీ సర్దుకుంటున్నాం. చూడండి, దారి మధ్యలో ఇలాగా ఆపి కూల్ డ్రింక్లు అయితే తాగుతున్నారు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం.